నమస్తే, నేను మీ ప్రశాంత్. ఏబి వెంకటేశ్వరరావు కూటమికి బిగ్ షాక్, తనకిచ్చిన పోస్టు వద్దంటున్నారా ఏంటి? దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఏబి వెంకటేశ్వరరావుకి ఇచ్చిన పోస్ట్ని వద్దంటున్నారా? అంటే చాలా వినిపిస్తున్నాయి ఇలా తనకిచ్చిన పోస్ట్ని వద్దంటున్నారని చెప్పేసి కొన్ని రూమర్స్ అయితే వస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజమంటారు?
అదే కూటమికి బిగ్ షాక్.
అవును.
ఏబి వెంకటేశ్వరరావు తనకి ఇచ్చిన పోస్ట్ వద్దంటున్నారు. ఏమంటే ఇవన్నీ వైసీపీ కల్పితాలు. మీరు ఇవన్నీ ఎలా నమ్ముతారు? అసలు వైసీపీకి పని పాటు లేదు ఇప్పుడు. ఎందుకంటే 4 సంవత్సరాలు పైబడి అతన్ని ఇబ్బంది పెట్టింది. ఇప్పుడు మళ్ళీ ఏబీవీకి అతనికి రావాల్సినవన్నీ, రావాల్సిన శాలరీ బకాయిలు కావచ్చు, అన్నీ ఇచ్చేస్తారు కదా ఈ ప్రభుత్వం. అది వైసీపీ భరించలేకపోతుంది. అంతటితో ఆగారా? ఇప్పుడు పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్కి చైర్మన్గా చేశారు. సరే, ఆ పోస్ట్ పెద్దదా చిన్నదా మనకు అనవసరం అండి. కొన్ని విషయాలు పట్టించుకోక్కర్లే. అతనికి ఒక చైర్మన్ పొజిషన్ ఇచ్చారా లేదా అతనికి, ఎందుకంటే ఇప్పుడు కొత్తగా క్రియేట్ చేసి ఇవ్వలేరు కదా. ఇప్పుడు అతను చాలా గొప్ప వ్యక్తి అయి ఉండొచ్చు, లేకపోతే పెద్ద పొజిషన్లో ఉండొచ్చు, కానీ వాళ్ళకి ఏది సాధ్యపడుతుందో అది ఏ ప్రభుత్వం అయినా అంతే చేస్తుంది. కూటమి కూడా అదే చేసింది. సో ఇవాళ కొత్తగా వీళ్ళు ఎవరు, వైసీపీ వాళ్ళు కూటమికి బిగ్ షాక్ ఇచ్చేశారు. ఏబీవీ ఆయన వద్దంటున్నారు ఈ పదవి, ఇది చాలా చిన్న పదవి అంటున్నారు, ఆయనకి ఇంకా పెద్ద పదవి ఇవ్వాల్సింది.
అంటే ఇక్కడ అది విని ఎవరైతే టీడీపీ అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అదే అనుకుంటున్నారు, అవును నిజంగానే చిన్న పోస్ట్ ఏమో, మరి పెద్ద పోస్ట్ ఇస్తే బాగుండేమో అని చెప్పేసి కూడా కొందరు అనుకుంటూ ఉన్నారు అన్నట్టు. అంటే ఈ రూమర్స్ విని.
అవన్నీ వస్తాయండి. అంటే మీరు ఒక మాట అన్నాక 10 కమెంట్స్ వస్తాయి. అందులో 4 పాజిటివ్ ఉండొచ్చు, 4 నెగిటివ్ ఉండొచ్చు, 2 ఎటు కాకుండా ఉండొచ్చు. సో అది క్వశ్చన్ కాదు కదా. ఇప్పుడు మీరు చాలా గొప్ప వ్యక్తిని అంత గొప్ప పొజిషన్ ఇవ్వలేరు, అంత శాలరీ కూడా ఇవ్వలేరు. ఇప్పుడు మనమైనా అంతే. ఇప్పుడు నాకు చాలా క్వాలిఫికేషన్స్ ఉన్నాయండి, సో what, వాళ్ళ పొజిషన్కి అంటే వాళ్ళు ఏమనుకున్నారో అంత శాలరీయే నాకు ఇస్తారో అదే పొజిషన్ నాకు ఇస్తారు.
అవును
నాకు చైర్మన్షిప్ ఇచ్చారు కదా, నాకు ఎక్కువ క్వాలిఫికేషన్స్ ఉన్నాయని. మేడం మీకు చాలా క్వాలిఫికేషన్స్ ఉన్నాయి కానీ ఇగో మేము ఇదే ఇస్తాము అంటే నాకు ఇష్టమైతే జాయిన్ అవుతాం. అట్లాగే కదా మనం అందరం కూడా అట్లనే చేస్తాం.
అవును.
కాబట్టి ఏబి వెంకటేశ్వరరావు గారు చాలా పెద్ద పొజిషన్లో ఉండుండొచ్చు, కానీ ఆయన 4 ఏళ్ళు ఆయన సర్వీస్ అంతా వృధా అయిపోయిందిగా. మనిషి ఎప్పుడూ కూడా ఎట్లా ఆలోచించాలంటే, నాకేంటి ఇది ఇవ్వడం ఏంటి అని ఆయన అనుకోకూడదు. ఇప్పుడు అపోజిషన్కి టైం వచ్చింది కదా అని చెప్పి వైసీపీ వాళ్ళు కమ్మవాడికి ఇచ్చేసారని ఒకళ్ళు, ఇది మాత్రం మానరు వాళ్ళు. వాళ్ళు క్యాస్ట్ తీసుకురాకుండా వైసీపీ బతకదు. లేకపోతే ఏంటి ఇంత చిన్న పొజిషన్ ఇచ్చారు, నువ్వు పెద్ద పొజిషన్లో ఉండగా నువ్వేం చేసావు, ఆయన్ని సస్పెండ్ చేసావు, నీకు మాట్లాడే హక్కు ఎక్కడుంది వైసీపీ జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నాం మనం కదా. ఆయన 4 ఏళ్ళు పైగా ఏడిపించి ఆఖరికి రిటైర్మెంట్ రోజు కూడా ఆయన ఏడిపించి ఇవాళ వైసీపీ వాళ్ళు మొసలి కన్నీళ్ళు కారుస్తున్నారు చెప్పాలంటే, అంతే కదా. కాబట్టి ఇవాళ ప్రతివాడు మాట్లాడతాడండి, అది మనిషి నేచర్. అది ఒకరికి మంచి చేసినా భరించలేరు, ఒకరికి చెడు చేసినా భరించలేరు.
అవును.
ఇప్పుడు ఇదే ఏబీవీకి ఏది ఇవ్వకుండా అలా పెట్టారు అనుకుందాం, అప్పుడు ఏమంటారు? వైసీపీ వాళ్ళు అన్యాయం చేశారు, తెలుగుదేశం కమ్మ వాళ్ళు అయ్యి ఉండి ఇట్లా చేస్తుందా? పోనీ జనసేన అంటే వేరే అనుకోవచ్చు, చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు? ఆయనకు పట్టాలి కదా, ఆయన పట్టించుకోవాలి కదా, ఇదే నోళ్ళు అంటాయా?
అవును.
కాబట్టి మనిషి ఏంటంటే మంచి జరిగినా భరించలేడు, చెడు జరిగినా భరించలేడు, నోరు ఊరుకోదు. ఇప్పుడు వేళ్ళు ఊరుకోవు, ఎందుకంటే మనం పోస్ట్ చేస్తాం కదా, కాబట్టి వేళ్ళు ఊరుకోవు. ఇవాళ మీరు మొత్తం మీరు అక్కడ కింద కమెంట్స్ అన్నీ చూసారంటే ఇవే మిక్స్డ్గా ఉన్నాయి. కొంతమంది ఏమంటున్నారు, ఈ చైర్మన్ పదవి చాలా చిన్నది, ఆయన్ని ఏదైనా ఒక స్కామ్కి ఇన్ఛార్జ్గా చేసి స్కామ్ని బయటకు తీయచ్చు కదా ఒకళ్ళు. ఇంకొకళ్ళు ఏమంటున్నారు, ఒక హౌసింగ్ కార్పొరేషన్ కాదు, ఆయనకి స్పెషల్గా ఒక పోస్ట్ క్రియేట్ చేసేసి విజిలెన్స్ కింద ఆయనకి ఇవ్వచ్చు కదా.
అంటే మనకి ఇతర పార్టీల నుంచి పక్కన పెడితే వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది పక్కన పెడితే, ఇంతకీ వెంకటేశ్వరరావు గారు అసలు ఏమనుకుంటున్నారు, తన ఒపీనియన్ ఏంటి ఈ పోస్ట్ ఇచ్చినందుకు?
ఆయన ఏం చెప్పలేదు, ఆయన హ్యాపీగానే ఉన్నారు. మనకి తెలిసి he accepted that. ఎందుకంటే మనిషి ఎప్పుడు కూడా పని చేసే వాళ్ళకి, మీ పోలీసులకే కదండి ఆయన పనిచేసేది.
అవును.
ఇళ్ల స్థలాలు చిన్న విషయమా? ఇళ్ల స్థలాలు వచ్చేస్తాయి అంత ఈజీగా పోలీసులకే ఏంటి, ఏ శాఖలో వాళ్ళకైనా వస్తాయా? ఏ ప్రొఫెషన్ వాడికైనా దొరికేస్తాయా? గవర్నమెంట్ ఇచ్చేస్తుందా? అందులో ఎన్ని తలనొప్పులు ఉంటాయి, ఎన్ని వేల మంది ఉంటారు. అంటే మనం ప్రతిదీ కూడా ఒక రాయి వేసేస్తాం. మనిషి నేచర్ ఎట్లా ఉంటుందంటే ఎప్పుడు ఎవరిని ఏమందామా రెడీగా ఉంటాం. ఒక న్యూస్ రాగానే నోరు ఊరుకోదు, కళ్ళు ఊరుకోవు, చెవులు ఊరుకోవు. చెప్పాడులే, ఇచ్చాడులే, చేశాడులే, ఇంతే.
అవును.
సంతోషపడ్డం అనేది చాలా తక్కువ అండి. నిజంగా మనం ఒకళ్ళకి చెడు జరిగితే ప్రతి మనిషిలోనే ఎక్కడో చిన్న అంతర్గతంగా ఒక శాడిజం ఉంటుందేమో కదా. అదే మంచి జరిగితే మాత్రం టక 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 నెగిటివ్ కమెంట్స్. ఇప్పుడు పుష్ప సినిమా తీసుకోండి, అంత తిట్టేశారు అల్లు అర్జున్ని, అంత హడావిడి చేసేసారు. ఇప్పుడు ఏమైంది? స్టాంపీడ్లు జరుగుతాయండి, ఎక్కడైనా జరుగుతాయి, మనం ఏం ఆపలేము. మీరు మాబుని ఆపగలరా?
అవును.
అది ఒక దాన్ని ఏమంటారు, ఆ టైంలో ఎవడు ఏది ఆలోచించడు. మన కుంభమేళాలో అంతమంది చచ్చిపోయారు. గతంలో 50sలో కుంభమేళాలో వేల మంది చచ్చిపోయారు తెలుసా? అది నోట్ కాలేదు, 850 అట్లా ఫిగర్ తక్కువ చేసి ఇచ్చారు. మరి మీరు ఏ గవర్నమెంట్ని అంటారు, ఏ వ్యక్తిని అంటారు? ఇప్పుడు యోగిని అంటావా? మొన్న దానికి మౌన అమావాస్య కాదు కదా.
అస్సలు.
ప్రభుత్వం చేస్తుంది, వాళ్ళు చేయగలిగింది చేస్తారు. మొన్న మరి పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్పారు, ఇట్లాగ ప్రీమియర్ షోని.
అవును.
మరి వాళ్ళు ఏం చేశారు? మీరు ఎందుకు ఎక్కువ మంది పోలీసులను ఇవ్వలేదు? మరి పోలీస్ శాఖ కూడా వాళ్ళ తప్పిదాలు ఒప్పుకోవాలిగా. కాబట్టి మంచి చెడు అనేది మీరు చెప్పలేరు. మీరు నాకు నచ్చలేదనుకోండి, మీరు చిన్న తప్పు చేసినా అది పెద్దదవుతుంది. మీరు నచ్చారనుకోండి, పెద్ద తప్పు కూడా చిన్నదవుతుంది.
సో మొత్తానికైతే ఇవన్నీ ఫాల్స్ ఎలిగేషన్స్ అంటారు. అని ఇదంతా వైసీపీ పార్టీ వాళ్ళే చేస్తున్నారు అంటారు.
ఖచ్చితంగా వాళ్ళ సోషల్ మీడియాకి పని పాటు లేదు కదా, ఏదో ఒకటి రాయాలి. అందులో వాళ్ళకి లక్షల్లో జీతాలు ఉంటాయి, చక్కగా పనే ఉంది. సరదాగా ఒకటి ట్విట్టర్ హ్యాండిల్ మీద ఎక్కడో ఏదో పెడతాడు వాడు, కాసేపు నెటిజన్లో ఆడుకుంటారు. ఇవన్నీ కూడా టైంపాస్ బేరాలండి. కాబట్టి ఏది మనం సీరియస్గా తీసుకోక్కర్లే. ఏబీవీ గారికి ఆయనకి ఏదో ఒక మంచి జరిగింది, అది it is his problem. ఆయన అందులో ఎలా ఉంటారు ఏంటి అనేది ఆయన డిసైడ్ చేసుకుంటారు. అంతేగాని ఆయనకి ఇచ్చింది చిన్నదా పెద్దదా చెప్పడానికి మనమెవరం? అసలు మనకి ఎంత నాలెడ్జ్ ఉందని, మనకి ఎంత ఎక్స్పీరియన్స్ ఉందని మనం మాట్లాడతాం. ప్రతి శాఖలోనూ మనకి ఎక్స్పీరియన్స్ ఉండదు కదా. మన నాలెడ్జ్ అనేది చాలా పరిమితంగా ఉంటుంది ఎవరికైనా కూడా. మనకి శాఖల గురించి తెలవచ్చు, ప్రతి అంశం మీద కొద్దో గొప్ప అవగాహన ఉండొచ్చు, కానీ అసలు ఎందులో మనకి పట్టుందో అంటే మనం చెప్పలేము కదా, ఎవరిమైనా అంతే. కాబట్టి ఇవన్నీ వస్తాయండి, దీన్ని సీరియస్గా తీసుకోక్కర్లేదు. వైసీపీ వాళ్ళకి నచ్చని విషయాల మీద వాళ్ళు ఇలాగే పబ్లిసిటీ చేస్తారు. అదే జగన్మోహన్ రెడ్డి గురించి రాస్తారా? దమ్ముందా వాళ్ళకి? రాయరు కదా. మా జగన్మోహన్ రెడ్డిని ఇంకా అరెస్ట్ చేయలేదు, అయితే మా జగన్మోహన్ రెడ్డి మీద కేసులు అలాగే ఉన్నాయి, హీజ్ మేనేజింగ్ న్యాయస్థానాలు, ఇవన్నీ అంటారా? వాళ్ళు చెప్పరు కదా. కాబట్టి అలాగే ఉంటాయి. ఏబి వెంకటేశ్వరరావు గారు ఆ పొజిషన్ తీసుకుంటారని ఆయన అన్నారు, తీసుకుంటారనే మనం ఆశిద్దాం.
Thank you madam.
Thank you.